పేరేంటి అయ్యగారు మాట్లాడరు సుబ్రహ్మణ్యం రాసుకోవారు ఏ ఏరియా మన ఏరియానే సచ్చిపోయేలా కొట్టాడు సత్యనాడు రాబలేండి እንነት రే రెడీయాతిక్ ఎంతసేప్రా ఇంకా స్నానం చేస్తున్నాడు రే స్నానం చేస్తున్నావా బాత్రూమ్ కడుపుతున్నావా చూసావా

కోచ్ నన్ను రోజు రెండు గుడ్లు తినమన్నారు అవేగా బాగా తెచ్చుకుంటున్నావు పరీక్షలో అవే తిను గుడ్డు గుడ్డు అంకిల్ అంకిల్ ఒక రౌండ్ ఇప్పుడు వెళ్తే స్కూల్ కి లేట్ అవుతుంది సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను ఓకే మార్నింగ్ సుబ్బు సార్ ఈ రోజు టెన్త్ మెయింటెనెన్స్ డబ్బులు ఇంకా రాలేదే బడ్జెట్ అయితే రెండు రోజులు ఇచ్చేస్తాం ఏంటి ఫ్రెష్ గా ఏదో పచ్చడి చేసినట్టున్నావు అదే వెల్లుల్లి పచ్చడి స్పెషల్ గా పెట్టిన ట్రై చేస్తారా లోపల పెట్టరా అసలే హైబీపీ అని కొడలు అరుస్తుంది రాత్రి కచేరీకి తీసుకురా ఏం కచేరీ తాత ఏం లేదు తర్వాత రే కూర్చున్నావా నించున్నావా అని అడగండి అంతే చూడండి ఇక్కడ కెమిస్ట్రీ రికార్డ్ రాలేదురా నిన్న క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కాలేజ్ దెబ్బ తిరిగి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను రా అబద్ధం నిన్న నాన్న అడిగినప్పుడు హోంవర్క్ ఇవ్వలేదని చెప్పి టీవీలో క్రికెట్ మ్యాచ్ చూడలేదా ఉరుగోగా రికార్డ్ రాసిన హ్యాండ్ బాలేదు వెళ్ళవు క్లాస్ లో కొడతాలే ఎందుకు రాయాలి రే సోడాబుడ్డి నా పేరు సోడాబుడ్డి కాదు గౌతమ్ మరి పేరు పెట్టి పిలుస్తే ఎందుకు పలకవరా అనియా నేను క్లాస్ కి వెళ్తున్నా అవునరా రికార్డ్ రాసావా ఆ కాపీ చేస్తాను ఎవరా నేను ఇవ్వను ఒక్కసారి కాపీ చేసి ఇచ్చేస్తాను రా నేను ఇవ్వను ఎవరా కాపీ చేసి ఇస్తాను నేను ఇవ్వను రా అరే ఇవ్వమని చెప్తుంటే ఇవ్వను ఏంటి టీచర్ బెస్ట్ ఫ్రెండ్ ఒరే చైతీరా నమస్తే సార్ నమస్తే గుడ్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ అన్నయ్య దబ్బకాయ పచ్చడి ఏమైంది అతికే చార్చర్ పెడుతున్నారు ఆ సీజన్ బాగాలేదు మంచి కాయలు రాగానే పెట్టిస్తాను ఆ సరే గుడ్ మార్నింగ్ చాలు సార్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అదే ఫోన్ కొంచెం కరెక్ట్ గా పది గంటలకు ఫోన్ చేస్తాను మాట ఇచ్చాను ఆమెకి నీ ఫోన్ నుంచి చేసుకోవచ్చుగా అయ్యో నా పిల్లలకి నా మీద అనుమానం ఎక్కువ ఈ ఎవరెవరికి ఎన్ని కాల్స్ చేశారని మంత్లీ బిల్ చెక్ చేస్తుంది సమ్ టైమ్స్ ఫోన్ మొత్తం విప్పి చూస్తుంది నిన్న చేసిన నెంబరా మారిందా లేదు లేదు నిన్న చేసిన నెంబరే ఆఫీస్ లో ఎంతమంది ఉన్నారు ఎందుకు రోజు నన్ను చంపుతావు ఆఫీస్లో అందరికి పెళ్ళాలు ఉన్నారు నీకు లేరు ఐ యు అండర్స్టాండ్ ఎందుకు కట్ చేసా నెక్స్ట్ కాల్ ఇచ్చాను మళ్ళీ ఫోన్ చేస్తుంది యాభై పైసలు కాల్ దానికి మిస్డ్ కాల్ నీలాంటి పది మందికి ఇస్తే ఎలా బతికేది ఓసి కాల్ ఎవరైనా ఒక్క నిమిషం మాట్లాడతారా యాభై పోతే ఐదు పచ్చళ్ళు నమ్మాలి నేను ఈ అవసరాలు పనిచేస్తున్నాగా ఎక్కడికి పారిపోనయ్యా తీసేవా ప్లీజ్ నో నో పోలీస్ స్టేషన్ లో చుట్టబడ్డ గ్లాస్ కే గులి పెడతారు ఇది రెండు వేల రూపాయల ఫోను నేను వదిలితే గంట కనపడవు కొంచెం సెక్సీగా మాట్లాడతాను పర్లేదా జిల్కుటి ఈ రోజు సాయంకాలం మన ఇద్దరం మళ్ళీ అదే సినిమా ఎలాగో లోపర్రు కాబట్టి మనమిద్దరం చీప్ అండ్ బెస్ట్ గా షూ ఎక్కడ దొరుకుతుందో చెప్పరా సార్ మిమ్మల్నే సార్ అప్పడగను పచ్చళ్ళు అమ్మను అని చెప్పు చెప్తాను అడగలేదు సార్ ఈ చీప్ అండ్ బెస్ట్ షూ ఎక్కడ దొరుకుతుంది చీప్ గా ఉండేవి బెస్ట్ గా ఉండవు బెస్ట్ గా ఉండేవి చీప్ గా ఉండవు కానీ నా ఫిగర్ చీప్ అండ్ బెస్ట్ రాగరా అలా కాదు సార్ ఈ తక్కువ రేట్లో షూ ఎక్కడ దొరుకుతుందని చాలా ఉంటాయండి ఫార్మల్ షూస్ క్యాజువల్ షూస్ స్పోర్ట్స్ షూస్ మీకే షూ కావాలి మా అబ్బాయి క్రికెట్ షూ చినిగిపోయింది అయితే స్పోర్ట్స్ షూ మినిమం పదిహేను రూపాయలు ఉంటుంది ఓ పదిహేను ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నారో తెలుసా కన్న ముందు నిర్మణ అరహాతలు లేదు పెట్టుబా గెట్ అవుట్ గెట్ అవుట్ గెట్ ఆఫ్ గెట్ అవుట్ ఐసే ఏవింగ్ సార్ ఏమైందా తల్లిదండ్రులు లేరండి సాక్షి సంతకం చేయబట్టే నేనే చేశాను తండ్రి లాంటివారు మీరు నన్ను బ్లస్సే మంటుందా చేయొచ్చు కదా ఏంటి ప్లస్ చేసేది యు నో ఐ ఎమ్ యంగ్ స్టిల్ బ్యాచిలర్ అరే పెళ్లి కాకుండా పిల్లలు పుడతారా దీన్ని నేను ఆశీర్వాదించాలా పైగా ప్లస్ చేయండి సార్ నువ్వు నాకు రికమెండ్ చేస్తున్నావా సెట్ ఆఫ్

ఏంటరా పిల్లలు కలవాడా అంటే నీ ఉద్దేశం ఏంట్రా నీకు ఇంకా పెళ్లి కాలేదు పిల్లల గురించి తెలియదు అని ఇన్ డైరెక్ట్లీ ఆర్ ఇన్సల్టింగ్ చేసుకోకండి సార్ మీ జాతకంలో శుక్రుడు ఉగ్ర రూపంలో చూస్తున్నాడు మీకు కళ్యాణ యోగం లేదు అని ఏమన్నావురా వాడు ఎవడో రఘు గారు చూస్తున్నాడు పరిహారం చేయించాలన్నావు కదా సార్ రఘు కాదు రాహు పరిహారం చేయమంటే పరిహాసం చేస్తున్నారా మీకు ఇంకా పెళ్లి చెపిస్తున్నావా సరే నా జాతక సంగతి వదిలేరా నీ జాతక సంగతి ఏంటి మరి నేను సబ్ నువ్వు రా నువ్వు సార్ జాతకం గురించి తప్పుగా మాట్లాడకండి ఒక ఫైవ్ జీ ఎక్స్పర్ట్ ని అవమానిస్తున్నారు ఫైవ్ జీ ఎక్స్పర్టా టూ జీ కేందా ఏంటరా హ్యూమరాలజీ ఎస్ట్రాలజీ నయమాలజీ జమాలజీ ఎలర్జీ వీడు ఏం చెప్పాడు రమ్మన్నా మన సూపర్ నాయకుడు మూడు నెలల్లో ఇల్లు కట్టుకుంటుందని చెప్పాడా నెల రోజులు తిరగమే భర్తకు విడాకులు చెల్లిపోయింది వీడు పెద్ద ఎస్ట్రాలజీ మాట మనం వినాలి బోత్ ది థింగ్ కుచో కూచ ఈ యువతయితే నేను చైల్డ్ ఆర్టిస్ట్ పని చూడరా ఫ్రోమ్ దాప్స్ ఆన్ దాల్ టన్ సాయి వెనక్ క్రో